నేను ఈ వీడియో కోసం ముప్పై గుడ్లు దగ్గరగా కొన్నాను.
ఇప్పుడు ఈ ఇటుకని ఒకసారి వెళ్ళబాలి. ఈ బాల్తో ఒక దెబ్బకు పడగొట్టచ్చు. అదే ఈ గుడ్డుతో పడగొట్టగలమా? పడితే ఎన్ని గుడ్లకు పడుతుందో చూద్దాం.
ఇది చూడడానికి నాకు కూడా చాలా ఆసక్తిగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇలాంటిది.
పదండి చూద్దాం ఎన్ని గుడ్లు పగిలితాయి ఈ రోజు.
నాకు తెలుసు మనం ఈ బాల్తో ఆ ఇటుకని కొట్టలేమని. అదే క్రికెట్ తెలిసిన వాళ్ళు అయితే బాగా త్రో చేయగలరు. అందుకే మా గ్రూప్ లో బాగా క్రికెట్ తెలిసిన వాడిని తీసుకొచ్చాను దీన్ని కొట్టడానికి. గుడ్లు వేస్ట్ చేయకుండా ఫాస్ట్ గా పడగొట్టరా. చూశారు కదా ఎంత కరెక్ట్గా కొట్టాడో, అందుకే వీడిని తీసుకొచ్చాను.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు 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 గుడ్లు అయిపోయినాయి. అసలు ఒక గుడ్డు తగిలింది అంతే, జస్ట్ పడలేదు. మనం ట్రై చేద్దాం.
నేను కొడుతుంటే మా ఫ్రెండ్ గుడ్లు పట్టుకోవడానికి ట్రై చేసేవాడు, కానీ ఒక్కటి కూడా దొరికింది కాదు. నేనైతే ఇటుకని కొట్టడం మానేసి వాడినే కొట్టడం మొదలెట్టాను.
చూసాడు. మరీ దూరం నుంచి అయితే తగలట్లేదు కాబట్టి కొంచెం దగ్గరికి వెళ్ళి కొడదాం. అప్పుడే ఆల్రెడీ చాలా వరకు గుడ్లు అయిపోతున్నాయి. ఎలా అరే ఎందుకు చెంచి పిచ్చి చెయ్యి కాలు మాత్రం చూడు ఎలా అయిపోయింది. అదిగో చూసారా, కొట్టారు కానీ పర్లేదు అంతే.
వీడియో అయితే చాలా బాగా వచ్చింది. పదిహేను గుడ్లు దగ్గరగా అవగొట్టాం మేము. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ గుడ్లు తినడానికి మాత్రం పనికిరావు, ఎందుకంటే ఎక్స్పైర్ అయిపోయినాయి. ఆ మ్యాటర్ నాకు తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఈ గుడ్లన్నీ ఆమ్లెట్ వేసుకుందాం. మాట్లాడరా మీరు? వేసుకుందా వద్దా? ఇసిరేనా?
ఏ వద్దు, వేసుకుంటాం.
వేసుకున్నా.